మనతోని మాట్లాడడానికి mahabubabad జిల్లా వి- వైద్య అధికారి డాక్టర్ బుక్య రవి రాథోడ్ గారు ఉన్నారు. సార్ నమస్కారం. mahabubabad జిల్లా కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ రోజు రోజుకు చలి విపరీతంగా పెరుగుతుంది. దీని నుంచి బయటపడడానికి ఏమైనా?
ముఖ్యంగా అంటే ఈ అందరికీ mahabubabad జిల్లా ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఈ మీడియా మిత్రుల ద్వారా నేను కోరేది ఏంటిదంటే, ఇప్పుడు చలికాలంలో చలి ఎక్కువగా ఉన్నప్పుడు ఏ విధమైన జబ్బులు వస్తాయి, వాటికి తీసుకోవాల్సిన జాగ్రత్త గురించి ఇంతకుముందు మేము రెండు మూడు సార్లు పేపర్ యాడ్ ఇవ్వడం జరిగింది మరియు సోషల్ అవేర్నెస్ క్రియేట్ చేయడం జరిగింది. ఇప్పుడు కొత్తగా జీరో నుంచి ఫైవ్ ఇయర్స్ పిల్లలకు కొత్త programme central government, state government వాళ్ళ సహకారంతో శాన్స్ అనే ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఇది నలభై ఐదు రోజుల ప్రోగ్రామ్. ఇందులో ముఖ్యంగా ఏంటంటే ఐదు సంవత్సరాల లోపు పిల్లలు ఎంతమంది ఉన్నారు అనే దానికోసము దాదాపు నాకు డెబ్బై తొమ్మిది వేల మంది పిల్లలు ఉన్నారు. ఈ పిల్లలు ఐదు జీరో నుంచి ఐదు సంవత్సరాల పిల్లల వరకు ఇంటింటికి వెళ్ళేసి మా ఆశాల ద్వారా, మా ఏఎన్ఎం ద్వారా, మా డాక్టర్లు, ఎంఎల్హెచ్పి ద్వారా ఇంటింటికి వెళ్ళేసి వీళ్ళను గుర్తించి ఈ చలి తీవ్రత మీ తీవ్రతను బట్టి వాళ్ళకి ఎలాంటి వ్యాధిన బారిన పడుతున్నారు, ఒకవేళ ఇలా ఇంతకుముందు ఏమైనా కంజెనిటల్ ప్రాబ్లమ్స్ కావచ్చు, లేదా ఊపిరితిత్తుల సమస్యలు కావచ్చు, ముఖ్యంగా మెయిన్గా ఊపిరితిత్తుల సమస్యలు, రెస్పిరేటరీ సిస్టమ్ డిసీజ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అట్లాంటి వాళ్ళని గుర్తించి ఇమీడియట్గా ట్రీట్మెంట్ చేయడమా లేకపోతే కన్సల్ట్ పీడియాట్రిషియన్ రిఫర్ చేయడమా జరుగుతుంది. ఇది ఇది ఇప్పుడు మాకు నలభై ఐదు రోజులు అంటే ఇప్పుడు నవంబరు, జనవరి, డిసెంబరు, జనవరి పదిహేను వరకు ప్రోగ్రామ్ అయిపోతుంది. అదే ప్రోగ్రామ్ మేము దాన్ని ఫాలోఅప్ చేసుకుంటూ రోజు రోజు ఎంతమంది పిల్లలు చూసా ఏం చేశామనేది కూడా మేము స్టేట్కు మరియు కలెక్టర్ గారికి తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా అదేవిధంగా ఇప్పుడు ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్లో ముఖ్యంగా పిల్లలకు అంటే జనరల్గా టెన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ వాళ్ళు కావచ్చు, tenth class, intermediate, first year, second year, degree వాళ్ళ పిల్లలకు, ఈ స్టూడెంట్లకు ఎగ్జామ్ రాసే పిల్లలకు కొంచెం మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. సో ఈ మానసిక ఒత్తిడిని ఎట్లా అధిగమించాలనే ఉద్దేశంతో కలెక్టర్ గారి సూచన మేరకు నేను ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేశాను. ఆ యాక్షన్ ప్లాన్లో ఇందులో మొత్తం యాక్షన్ ప్లాన్ తయారు చేశాము. కలెక్టర్ గారు కూడా కాపీ సబ్మిట్ చేయడం జరిగింది. ప్రతిరోజు ఒక రెండు స్కూల్స్ అంటే ఫస్ట్ ఆశ్రమ పాఠశాలలు తీసుకున్నాము. ఒక సైకాట్రిస్టు, ఒక సైకాలజిస్ట్ తోటి ఎగ్జామ్ గోయింగ్ పిల్లలను కూర్చోబెట్టేసి కాన్ఫరెన్స్ హాల్లో కూర్చోబెట్టేసి వాళ్ళలో ఎవరు మానసిక ఒత్తిడికి గురవుతారో వాళ్ళకు గుర్తించి వాళ్ళకు కరెక్ట్ సలహాలు ఇచ్చుకుంటూ అదేవిధంగా మిగతా వాళ్ళకు కూడా మానసిక ఒత్తిడికి గురి కాకుండా ఎలా ఎగ్జామ్ రాయాలి, ఎట్లా విజయం సాధించాలి అనే ఉద్దేశంతో ఒక ప్రణాళిక కూడా సిద్ధం చేశాము. అది నిన్న నుంచి స్టార్ట్ అయిందండి. సో ప్రతి మండలం, ప్రతి డివిజన్ లెవెల్లో మేము టైం టేబుల్ ఇచ్చాము, దాని ప్రకారం ఫాలో అవుతున్నాము. ముఖ్యంగా పిల్లలు తొందరపడి వీళ్ళు ఆత్మహత్య ప్రయత్నం చేస్తున్నారు. ఇట్లాంటి వాటిని నివారించడానికి ఇది పనికొస్తుందని చెప్పేసి అక్కడ జనరల్గా ఇది ప్రికాషన్ లాగా పనికొస్తుందని చెప్పేసి మా కలెక్టర్ గారి యొక్క ఆదేశంతో ఇచ్చేసామండి.
సార్, mahabubabad జిల్లాలో ఫీల్డ్ ఆపరేషన్స్, స్టీరాయిడ్స్ ఎక్కువ వాడడం, హెవీ డోస్ ఇవ్వడం వాళ్ళు చాలా జరుగుతుంది సార్. దీని మీద ఏమైనా యాక్షన్ ప్లాన్ ఏదైనా ఉందా సార్?
ఇప్పుడు మేము మొన్ననే జనరల్గా ఏమవుతుందంటే అనెథికల్ ప్రాక్టీస్ అంటే క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్కు వ్యతిరేకంగా ఎవరైతే ప్రాక్టీస్ చేస్తున్నారో ఆర్ఎంపీలు అనకూడదు వాళ్ళను. ప్రాథమిక వైద్యం అంటే ఫస్ట్ ఎయిడ్ ప్రొవైడర్స్ అనాలి, ప్రథమ చికిత్స నిర్వాహకులు అనాలి. ఆర్ఎంపీస్ అంటే ఎంబీబీఎస్ పాస్ అయిన వాళ్ళని ఆర్ఎంపీస్ అంటారు, అంటే రిజిస్టర్ మెడికల్ ప్రాక్టీస్ రిజిస్టర్ చేసుకున్న వాళ్ళు. వీళ్ళను పిఎంపీస్ అంటారు, లేకపోతే ప్రాథమిక వైద్య ప్రొవైడ్ చేయండి నిర్వహించే వాళ్ళని అనాలి. సో ఇట్లాంటి వాళ్ళు ఎవరున్నా సరే నేను నిన్న మొన్న వరుసగా హాస్పిటల్ రైడ్ చేయడం జరుగుతుంది. క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ ప్రకారం వాళ్ళు ప్రాక్టీస్ చేస్తురా లేదా, ఏమైనా తేడా అయితే మాత్రం యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఇప్పటికే నా దగ్గర మన దగ్గర సి సెక్షన్ రేటు అంటే డెలివరీస్ అనేది ఫస్ట్ ఒక బిడ్డ డెలివరీ అయినప్పుడు తొలిచూరు కాన్పు, మొదటి కాన్పు మొదటి కాన్పు నార్మల్ డెలివరీకి ప్రయత్నం చేస్తే రెండో కాన్పు నార్మల్ డెలివరీ అవుతుంది. తొందరపడి మొదటి కాన్పు ఆపరేషన్ చేస్తే రెండో కాన్పు ఆటోమేటిక్గా ఆపరేషన్ పోవడం జరిగింది. దీనికి ముఖ్యంగా నేను ఒక ఐదు రోజులు శ్రమించి ఈ జిల్లాలో private hospitals primary C section list తయారు చేశాను ఒకటి. ఏ హాస్పిటల్లో ఎవరు ఎక్కువ ఆపరేషన్లు చేస్తున్నారు, ముఖ్యంగా ముఖ్యంగా గైనకాలజిస్టులు. సో దీంట్లో మేము లిస్టులు కూడా తయారు చేశాము. త్వరలో వీళ్ళను ఇద్దరు రెండు మూడు హాస్పిటల్ రైడ్ చేశాను. త్వరలో వీళ్ళ మీద ఒక మీటింగ్, అంటే ఫస్ట్ వాళ్ళకి అవేర్నెస్ మీటింగ్, కలెక్టర్ ఆదేశం మీటింగ్ పెట్టేసి ఒక వార్నింగ్ లాగా అంటే ఒక మెమో లాగా ఇచ్చుకుంటూ పీసీపీఎన్డీ యాక్ట్ కావచ్చు, క్లినిక్ యాక్ట్ కావచ్చు, నార్మల్ డెలివరీస్ ఎట్లా కండక్ట్ చేయాలి, సి సెక్షన్ చేయాలి అంటే ఇండికేషన్లు ఉండాలి, కారణం చూపాలి. ఒక ఒక మహిళ ప్రెగ్నెన్సీ అయ్యి డెలివరీ బిడ్డకు జన్మనివ్వడం అనేది సహజం. అది అంటే ఒక మహిళ జన్మలో సహజం. ఆ పేషెంట్ అనకూడదు వాళ్ళను. ఒక మహిళ అన్నప్పుడు గర్భం ధరిస్తుంది, తర్వాత తొమ్మిది నెలలు కాగానే పిల్లలను జన్మనివ్వడం జరుగుతుంది, అది ఆమె సహజం. దీన్ని మనం పేషెంట్ అనకూడదు. ఈ సహజంలో జరిగే ప్రక్రియను సహజ డెలివరీస్కే అంటే కాన్పుకే ప్రయత్నం చేయాలి. ఆపరేషన్ పోవాలి అంటే దానికి కొన్ని కండిషన్లు ఉంటాయి. సపోజ్ బిడ్డ అడ్డం తిరిగిందా, లేకపోతే తల పెద్దగా ఉందా, లేకపోతే ఉమ్ము నీరు ఎక్కువగా ఉందా, లేకపోతే కొన్ని ఇండికేషన్స్ ఉంటాయి. ఆ ఇండికేషన్ వల్ల మనం ఆపరేషన్ చేయక తప్పలేదని ఇండికేషన్లు ఉన్నాయి. ఆ ఇండికేషన్ లేకుంటే ఎవరెవరు ఆపరేషన్ చేస్తున్నారో గుర్తించాను. త్వరలో ఒక మీటింగ్ లెక్క పెట్టేసి వీళ్ళందరికీ ఒక షోకాజ్ నోటీస్ లెక్క ఇచ్చేసి వీళ్ళ పద్ధతి మార్చుకోకపోతే you will take action. Action అంటే క్లినిక్ హాస్పిటల్ సీజ్ చేయొచ్చు, లైసెన్స్ క్యాన్సిల్ చేయొచ్చు, ఫైన్ వేయొచ్చు, చేయాలని కోర్టు చేస్తున్నామండి.
అలానే సార్, mahabubabad టౌన్లో కొన్ని న్యూరో హాస్పిటల్స్ ఉన్నాయి. అలాగనే మొన్నటి మొన్నటిగా కొన్ని సోషల్ మీడియాలో చ- వీడియోలు చక్రాలు కూడా కొట్టినాయి. ఎండీలు కాకుండా ఎంబీబీఎస్ చదివి ఎంబీ ఎండీలు అని బోర్డులు పెట్టుకోవడం, న్యూరో పెట్టుకోవడం, న్యూరో సెంటర్ పెట్టుకొని, న్యూ న్యూరో హాస్పిటల్ పెట్టుకొని, మల్టీ స్పెషాలిటీ అని పెట్టి దాంట్లో మామూలు పడక గదులు పెట్టుకొని వేలాది వేలాది రూపాయలుగా mahabubabad ప్రజలని దోచుకుంటారు. ఇలాంటి కొన్ని నోటీసులు ఉన్నాయా సార్? మీ మీ పరిధికి వచ్చినాయా సార్?
నాకు ఒక రెండు ఇప్పుడు రెండు హాస్పిటల్స్ నోటీస్కి వచ్చాయండి. మేము రైడ్ చేయడం జరిగింది. అక్కడ ఎండి అని ఎవరిని ఉంటే మీరు మార్చుకోండి అనగానే వాళ్ళు ఎండి లేదు, ఎంబీబీఎస్ అని రాసి ఉంది. నేను కూడా చూశాను. శ్రీచక్ర న్యూరో హాస్పిటల్, ఇంకే పక్కన హాస్పిటల్స్ ఉన్నాయి. మేము వెళ్ళడం జరిగింది, వాళ్ళు నోటీస్ ఇవ్వడం జరిగింది. ఎంబీబీఎస్ వాళ్ళు రష్యాలో చదువుకొని వాళ్ళు ఏం చేస్తారంటే ఎండి అని రాస్తారు. అక్కడ ఎండి, ఇక్కడ ఈక్వల్ టు ఎంబీబీఎస్. అక్కడ M B B S pass, M D M B B S pass అయ్యి మళ్ళీ ఇండియాలో ఢిల్లీలో టెస్ట్ ఉంటుంది. టెస్ట్ పాస్ అయినాకనే వాళ్ళు ఇక్కడ ప్రాక్టీస్ చేసుకోనికి అర్హులు. అలా పాస్ కాకుండా ఎవరైనా ఉంటే మనం వాళ్ళని పనిష్మెంట్ చేస్తాము. వాళ్ళు అక్కడ ఎండి అని ఇస్తారు కాబట్టి వాళ్ళు అదే సర్టిఫికేట్ పెట్టుకుని నేను వెళ్ళి వాళ్ళను వార్నింగ్ లెక్క ఇచ్చేసి చెప్పాను, ఎవరు లేరండి. ప్రతి వాళ్ళు రష్యాలో కానీ ఉక్రెయిన్ కానీ ఇక్కడ బయట చదివిన వాళ్ళు ఎంబీబీఎస్ అని బోర్డు పెట్టుకున్నారు. అలా ఏమైనా దృష్టి తీసుకొస్తే నేను యాక్షన్ తీసుకుంటాను.
ఇది డాక్టర్ భూక్యా రవి రాథోడ్ గారితో ముఖాముఖి.